హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా పుష్కలంగా ప్రోటీన్లు, fibre, calcium, iron, vitamin C, manganese, magnesium లభించే అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రోటీన్లు పొందే పేదల ప్రోటీన్ పౌడర్ను తయారు చేసే విధానము, దీన్ని తీసుకునే విధానాన్ని చూపిస్తాను. సో చాలామందికి తెలిసిన విషయమే, ప్రోటీన్ పౌడర్ అనేది నార్మల్గా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మార్కెట్లో రెండు వందల నుండి రెండు వేలు ఇరవై వేల రూపాయల వరకు ఖరీదు అనేది ఉంది, వాటి యొక్క క్వాలిటీని బట్టి, క్వాంటిటీని బట్టి. సో ఇప్పుడు నేను చూపించబోయేటటువంటి ఈ సింపుల్ ఇంట్లో తయారు చేసుకునే ప్రోటీన్ పౌడర్ని తీసుకోవడం వల్ల మీకు ఇరవై వేలు పెట్టినా దొరకనటువంటి ఏదైతే శక్తి ఉంటుందో ప్రోటీన్ పౌడర్ వల్ల కలిగేటటువంటి ఆ శక్తి ఈ యొక్క పౌడర్ వల్ల వస్తుంది. అందుగురించనే దీన్ని పేదల ప్రోటీన్ పౌడర్ అని అనడం జరిగింది. ఇక దీన్ని కానీ చూసినట్లయితే చూడండి, ఇది చూస్తున్నారు కదా, ఇవి శనగలు, వేయించిన శనగలు. ఉప్పుతో వేయించినా సరే, నార్మల్గా ఇలా డైరెక్ట్గా వేయించినా సరే, వేయించిన తర్వాత ఈ పైపొట్టు ఉంది కదా, పైపొట్టును తీసేయండి. ఈ విధంగా అంటే ఇలా వస్తుంది. ఇలా వచ్చినటువంటి ఈ పైపొట్టు తీసేసినటువంటి ఈ శనగలను మిక్సీ జార్లో వేసి ఇలా పౌడర్ లాగా చేసి పెట్టుకోండి. మంచి ఫైన్ పౌడర్ అవుతుంది, మంచి పిండి పౌడర్ వస్తుంది దీంతో. ఇలా పౌడర్ లాగా చేసి పెట్టుకోండి. జార్లో ఈ విధంగా అంటే కాస్త ఎక్కువ శనగలు తీసుకొని ఈ విధంగా పొడి చేసి పెట్టుకోండి పెద్ద జార్లో. ఇక నేను మీకు తీసుకోవాల్సిన విధానాన్ని చూపిస్తాను చూడండి. మీరు మీరు ఇలా రోజు ఒక గ్లాసు నీళ్ళని తీసుకోండి. నీళ్ళని తీసుకొని ఇందులో ముందుగా మీరు ఇది వేయించిన జీలకర్ర పొడి. సో జీలకర్ర పొడిని ఒక పావు టీ స్పూన్ మోతాదు వేయండి నీళ్ళలో. వేశాక ఇది చూస్తున్నారు కదా, ఇది నల్ల ఉప్పు. నల్ల ఉప్పును మూడు వేలకు వచ్చే మోతాదు వేయండి, కాస్తంత వేయండి, ఓకేనా. వేశాక ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇది నిమ్మకాయ. నిమ్మకాయ రసాన్ని పావు వంతు అంటే హాఫ్లో మళ్ళీ హాఫ్ వంతు వేసి ఈ యొక్క కట్ చేసిన నిమ్మకాయని ఇలా పావు వంతు నిమ్మకాయను ఈ నీళ్ళలో పిండండి. పిండిన తర్వాత ఈ శనగపిండిని మీరు ఒక రెండు లేదా మూడు టీ స్పూన్ల మోతాదు ఈ నీళ్ళలో వేయండి. వేసి ఇలా బాగా కలపండి.
ప్రోటీన్ డ్రింక్ రెడీ అయిపోయింది. ఇలా మీరు వేయించిన శనగల పొడిని రెండు మూడు టీ స్పూన్లు తీసుకొని ఒక గ్లాసు నీళ్ళలో వేసి అందులో ఒక పావు నిమ్మకాయ రసాన్ని పిండి చిటికెడు నల్ల ఉప్పును వేసి ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర చూర్ణాన్ని కూడా వేసి బాగా కలిపి దీన్ని త్రాగేసేయండి. ఇలా మీరు రోజులో ఒకసారి కానీ రెండు సార్లు కూడా దీన్ని తీసుకోవచ్చు. ఇది మీకు ఎంతో ఖరీదైన ప్రోటీన్ పౌడర్స్ కంటే అద్భుతంగా పనిచేస్తుంది మరియు తక్కువ ఖర్చులో దీన్ని తయారు చేసుకుని తాగడానికి మరియు తీసుకోవడానికి సులభంగా ఉంటుంది. మంచి టేస్ట్ కూడా ఉంటుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.